ఇక ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక సంక్రాంతి వస్తుంది, ఇక అయిపోయింది. ఇక రోజుకో లొల్లి ఉండాల్సిందే ఇక ఇంట్లో. ఈ అమ్మ ఆదివారం ఒక్కరోజు సెలవు వస్తేనే ఇంటికాడ తట్టుకునుడు అస్సలు అయితలేదు. ఇక ఇప్పుడు సంక్రాంతి సెలవులు అట వాడు వారం రోజులు 12 రోజులు ఇచ్చిండు ఫ్రెండ్స్. గల్లీలో అయితే మా గల్లీలో మస్తు మంది పిల్లగాళ్ళు ఉన్నారు. ఓ తలకాయ నొత్తాయి. ఆడు నేను డ్యూటీకి పోతే ఒక్కటే ఫోన్ చేసి, ఒకడు ఇంటి పక్కోడు ఫోన్ చేసి అంటాడుగా, అరే అన్న నీ కొడుకు ఏందన్నా, వాడు వచ్చిండు నా ట్యూబ్ పగలగొట్టిండు అంటాడు, ఒకడు వచ్చి నా గోళం పగలగొట్టిండు అంటాడు, ఒకడు వచ్చి మా కొడుకుని కొట్టిండు అంటాడు, ఒకడు వచ్చి నాకు గిచ్చిండు అని అంటాడు. నీ అమ్మ ఈ 11 రోజులు నేను ఎన్ని లొల్లులు పెట్టుకోవాలనో, ఇంటి పక్కలతోటి ఏం చేయాలో నాకు ఏం అర్థం అవుతలేదు ఫ్రెండ్. ఒక్కరోజు ఆదివారం, మొన్న ఆదివారం రోజు సెలవు ఇస్తేనే పొట్టు పొట్టు లొల్లి అయింది ఇక గల్లీలో. ఇక ఇప్పుడు 11 రోజులు అట, 11 రోజులు నేను ఏం చేయాలి ఏం కదా. పోరగాళ్ళు చెప్తున్నారు ఇంట్లో కూర్చొని ఆడుకోర్రా అంటేనో ఆడుకోరు. వాళ్ళకి క్యారమ్ బోర్డు తెచ్చిన, చెస్ తెచ్చిన, అన్నీ తెచ్చిన, ఇంట్లో కూర్చొని ఆడుకోరు అంటే మేము బయటికే పోతా అంటారు. బయటికి పోదాం అంటారు వీళ్ళు తీట పోరగాళ్ళు ఊకోరు. వాడు ఏమన్నా అంటే వీడు గిచ్చుతా అంటాడు, వాడు కొడతాడు. కొట్టినోడు వాళ్ళు వాళ్ళు ఊకోవాలన్నా వాడు పోయి వాళ్ళ అయ్యకు చెప్తాడు, వాళ్ళ అయ్య ఊకోవాలన్నా వాడు తాగొచ్చి నా మీద లొల్లి చేస్తాడు. ఈ అమ్మ ఈ 11 రోజులు ఏం వేయగలను ఏం కథ పోరగాళ్ళతోటి నాకు ఒక్కటే సావు అవుతుంది. వాడు 11 రోజులు అని నిన్న 11వ తారీఖు నుంచి వెళ్ళి సెలవులు అని చెప్పేసి గవర్నమెంట్ ప్రకటించింది. 18వ తారీఖు దాకా సెలవులట. ఈ 18 రోజులు నాకు వనవాసమే ఫ్రెండ్. ఇక నేనైతే ఏం చేయాలో ఏం కథ అర్థమవుతలేదు. త్వరగా నీ అమ్మ బట్టలు గిట్ల సర్ది మా అత్తగారింటికి తోలుదామని చూస్తాను. లేకపోతే వీళ్ళతోటి గల్లీలో ఇక నేను డ్యూటీకి పోలేను. ఇక ఊరికే వీళ్ళతో ఫోన్ మాట్లాడుకుంటేనే డాడీ వాడు కొట్టిండంటాడు, మమ్మీ వీడు కొట్టిండంటాడు. ఈ అమ్మ నాకు తలకాయ నొప్పి ఫ్రెండ్. ఒక మా ఇంట్లోనే ఉంటుందా, మీ ఇంట్లో కూడా ఉంటుందా? ఈ పోరగాళ్ళతో అయితే నాకు బాగా శీతం సావవుతుంది. డ్యూటీ మాత్రం చేయనిత్తలేరు. డ్యూటీ కాడ తిట్లు, ఈడికి వస్తే గల్లీలో ఎవరితోటి తిననిత్తలేరు. ఈ 11 రోజులు ఎట్లున్నాయేమో పో.